హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఒక ఐటెంని మూడు నాలుగు రకాలుగా వాడుకోవచ్చు అన్నదాన్ని అని అనుకునేలాగా చేసుకునే ఐటమే ఈరోజు ఐటెం అండి. అంటే ఇది మనకి ఇడ్లీలు, వేడివేడి ఇడ్లీలోకి చట్నీలాగా, దోశలకి చట్నీలాగా, అలాగే వేడి అన్నం వండుకొని ఈ పచ్చడి తింటే ఆహ్ ప్రాణం లేచొస్తుందండి. అలాగా ఇది ఏ విధంగానైనా ఉపయోగించుకోవచ్చు. అంటే చాలామంది ఇడ్లీలకి కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ నేను అవే ఎక్కువ చేస్తుంటాను. అలాగే దోశలకి ఏంటంటే బొంబాయి చట్నీ అవి చేసుకుంటూ ఉంటాం. సో ఎప్పుడు అవే కాకుండా ఒక్కొక్కసారి ఎమర్జెన్సీ అయినప్పుడు ఈ పచ్చడి, ఈ చట్నీ చేసుకున్న టమాటా కొత్తిమీర పచ్చడి చేసిన, అసలు ఇంట్లో ఏ ఐటమ్స్ లేనప్పుడు వేడి వేడి అన్నం వండుకొని ఈ పచ్చడి చేసుకుని తింటే మళ్ళీ రుచి అయితే వస్తుందండి. అయితే ఈరోజు నేను ఇదిగో టిఫిన్ కోసం అయితే ఈ పచ్చడి అయితే చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే రైస్లో కూడా వండుకోవచ్చు. అది మరి ఆ టమాటా కొత్తిమీర పచ్చడి నేను ఎలా చేస్తానో ఒకసారి చూసేద్దామా, వచ్చేసేయండి.
సో దీనికి కావాల్సినవి ఎర్రటి టమాటాలండి, దేశవాళీ టమాటాలు అంటారు కదా. సో అది పండు దశగా ఉన్నప్పుడు తీసి వాటితో చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, అంతేనండి. ఇంక మిగతావన్నీ ఇంట్లో ఉన్న సామాన్లతోటే. చక్కగా చూసారుగా, టమాటాలు నేను చిన్న ముక్కలుగా చేసేసుకున్నాను. కొత్తిమీర కొంచెం చాప్ చేసుకున్నాను, మరీ చిన్నదిగా కాకుండా. అండ్ పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ ఏం దంచేసి తరిగేసి ఏం అక్కర్లేదండి, నార్మల్గా అలా ఉన్నా సరిపోతుంది. ఇలాగ నూనె వేడి చేసుకొని నూనె కాగిన తర్వాత, మూకుడులో నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు మెంతులు కొంచెం రంగు మారి అంటే చిన్న పిసరు బ్రౌన్ అండ్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత మనం ఇందులో మనం ధనియాలు వేసుకుంటామండి. అక్కడే మీకు మంచిగా ఘాటు వస్తుంది. ధనియాలు మెంతులు కలిపితే ఆ టేస్టే వేరుగా ఉంటుందండి. సో చక్కగా ధనియాలు వేసుకొని కొంచెం చిన్న పిసరు కలర్ మారంగానే మనం ఇందాక రెడీ చేసుకున్న పచ్చిమిరపకాయలు అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు చక్కగా వేసుకొని చిటపట చిటపటలాడేటట్టు మనం వేచుకుంటామండి. సో మనకి కొంచెం ఈ పచ్చిమిరపకాయ ఇవి వేసేటప్పటికల్లా తుల్లుతూ ఉంటుంది. సో ఆ ఘాట్ అంతా పోపు అంతటికి పట్టేటట్టు జస్ట్ కొంచెం మూత పెట్టి పచ్చిమిరపకాయ కలర్ మారే వరకు, అంటే వెల్లుల్లి పచ్చిమిరపకాయ కలర్ మారే వరకు ఒక వన్ మినిట్ అలా వదిలేస్తే సరిపోతుందండి. చూసారు కదా, మీకు చక్కగా ఘాట్ అంతా పచ్చిమిర్చి వెల్లుల్లిపాయకి పట్టేసిందండి. అప్పుడు మనం ఎండుమిరపకాయలు తరి కట్ చేసి ఉంచుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటామండి. వేసుకుంటే ఇదంతా కారం, అంటే నేను ఎండు కారం వేయక్కర్లేకుండా పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయలతోటి నేను ఈ పచ్చడి అయితే చేస్తున్నానండి. సో మనకి ఎండుమిరపకాయ చిన్న పిసరు కలర్ మారంగానే తరిగి ఉంచుకున్న టమాటాలు చక్కగా తరిగి ఉంచుకున్న టమాటాలు అన్నీ వేసుకొని మొత్తం పోపు అంతా ఆ ప టమాటాలకు పట్టేటట్టు కింద నుంచి మీద నుంచి మొత్తం కలపాలండి. అలా కలుపుకున్న తర్వాత మనం టమాటా చూసడానికి పెద్ద ముక్క ఆ సైజు చేసుకున్నాం కదండి, మనం ఆ సైజు ఉన్న టమాటాని బాగా మగ్గి దగ్గరగా పడే వరకు కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలండి. అది మూత పెట్టేసి ఖచ్చితంగా ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ అయితే ఖచ్చితంగా పడుతుందండి దగ్గరగా మగ్గడానికి. సో అలాగని మీరు వదిలేసి వెళ్ళిపోవద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మధ్య మధ్యలో మాత్రం కలుపుతూ ఉండండి, ఎందుకంటే టమాటా సైజ్ తగ్గుతున్న కొద్దీ కొన్ని కొన్నిసార్లు మాడిపోతుంది హైలో పెడితే. అందుకని హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూసారు కదా, మధ్య మధ్యలో కలుపుతున్నప్పుడు ఇలాగా టమాటాని వాటిని గట్టిగా అణచండి. అప్పుడే మీకు ఆ టమాటాకి ఆ పచ్చిమిరపకాయ కారం, ఎండుమిరపకాయ కారం, వెల్లుల్లి ఘాటు అంతా పడతాయండి. చక్కగా అలా మధ్య మధ్యలో అణుపుతూ ఎదుపుతూ మొత్తం చక్కగా దాన్ని కలిపి మళ్ళీ మూత పెట్టి మొత్తం క్వాంటిటీ అంతా మీకు నిండుగా ఉన్న క్వాంటిటీ ఆల్మోస్ట్ స్క్వీజ్ అయిపోయి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్న క్వాంటిటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చే వరకు దగ్గరుండి మగ్గించండి. బాగా దగ్గర పడిన తర్వాత మనకు పచ్చళ్ళకి కామనే కదండి ఇంగువ, దండిగా ఇంగు వేసుకోవడం, అలాగే పచ్చడికి కావాల్సిన ఉప్పు, ఎందుకంటే ఆల్రెడీ ఉప్పు కారం పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయలతో కారం వేసుకున్నాం కాబట్టి దానికి కావాల్సిన ఉప్పు వేసి శుభ్రంగా కలుపుకోవాలండి. అది కొంచెం దగ్గర పడిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న లేకపోతే తురుముకున్న కొత్తిమీరని వేసి కంప్లీట్గా పచ్చిమిరపకాయలు కారం అంతా, ఎండుమిరపకాయల కారం అంతా, టమాటా పులుపు అంతా ఈ కొత్తిమీర కూడా పట్టేటట్టు కంప్లీట్గా కింద నుంచి మీద వరకు కలుపుకుంటామండి. చూసారు కదా, మొత్తం ఎక్కడ అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసాను. ఎందుకంటే ఆ ఘాట్ అంతా మళ్ళీ కొత్తిమీర కూడా పట్టాలి కాబట్టి మూత పెట్టేసి జస్ట్ వన్ మినిట్ మగ్గిస్తే సరిపోతుందండి. చూడండి, వన్ మినిట్ అయిపోగానే మీకు మొత్తం ఎక్కడ వాటర్ కంటెంట్ లేకుండా దగ్గరున్నట్టు మొత్తం దగ్గర పడిపోయింది, మగ్గిపోయిందండి కంప్లీట్గా. సో అలాంటి అప్పుడు మనం ఇంక కంప్లీట్గా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి ఈ మగ్గిన టమాటా కొత్తిమీర మొత్తం మగ్గిందంతా కంప్లీట్గా చల్లారాలండి. అప్పుడే రుబ్బుకుంటే బాగుంటుంది. కొంతమంది రుబ్బుకోకుండా దీంతోటే ఇలాగ అన్నంలో కలుపుకొని తినేస్తారండి. కానీ మనం ఒకవేళ మిక్సీ చేసుకుంటే గనక అది ఎప్పటికప్పుడు మనకు చక్కగా దోశలకి ఉపయోగపడుతుంది, ఇడ్లీలోకి ఉపయోగపడుతుంది, అలాగే అన్నంలో కూడా. అంటే ఒకటి ఏదైనా చేసుకుంటే చక్కగా ఉదయం బ్రేక్ఫాస్ట్కి, మధ్యాహ్నం రన్ లంచ్లో కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, రాత్రి ఏదైనా డిన్నర్లోకి ఇడ్లీ అలాంటివి ఏమైనా చేసుకుంటే దానికి వేసుకోవచ్చు. అలా మనం మూడు రకాలుగా అంటే ఒక ఐటెం చేసుకుంటే వీకెండ్ పూట కొంచెం రిలీఫ్ ఉండేటట్టు ప్లాన్ చేసుకుని చేసుకుంటే బాగుంటుంది కదండి. అందుకని చక్కగా నేనైతే ఫైన్ పేస్ట్ చేసేసుకున్నాను. ఉదయం బ్రేక్ఫాస్ట్కి అయితే నేను దోశల్లోకి ఉపయోగపడుతుంది, అలాగే మధ్యాహ్నానికి కూడా కొంచెం చారు పప్పు పెట్టేసి వండేసానండి. సో ఈ పచ్చడి కూడా ఉన్నది. సో నాకు చక్కగా మూడు రకాలతో వంట అయిపోయింది. అలాగే రాత్రికి ఇడ్లీ అయితే పెట్టాలని ప్లాన్ చేసుకున్నాను, అప్పటికి కూడా ఈ చట్నీ పనికొస్తుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్.